శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి మంత్రాలు చదవాలి, అసలు కర్కాటక రాశి అంటే ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటకము అనంటే మనకు బహు వ్యాపక అని అర్థం, లేదా బహు నివాసక అంటే ఎటువంటి వాతావరణంలో అయినా సరే నివసించగలిగేది, ద్వంద్వ ప్రవృత్తి కలది అని అర్థం. కర్కాటక రాశి వాళ్ళ గురించి కూడా వస్తే వీళ్ళు ఉద్యోగం చేస్తూ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, వ్యాపారం చేస్తూ ట్రేడింగ్ చేసేవాళ్ళు, లేదా ఉద్యోగం వ్యాపారం చేస్తూ షేర్ మార్కెట్లో కూడా మనీ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, ఇలా ఒకే దాంట్లో స్టిక్ అయి ఉండరు. ఇంకొక స్పెషాలిటీ ఏంటో చెప్పాలా? కర్కాటక రాశి కానీ సింహరాశి వాళ్ళు కానీ ఈ ఇద్దరికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే, మనం అన్ని రాసులు చూసుకుంటే ఈ యొక్క మీనరాశికి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ధనుసు రాశికి గురువు రాశాధిపతి, రెండిటికి కూడా. ఇక్కడున్న ఈ రెండిటికి కుంభ మకరానికి శని రాశాధిపతి, ఇక్కడ ఉన్నటువంటి వృశ్చిక మేష రాశులకి కుజుడు రాశాధిపతి, ఇక్కడ ఉన్నటువంటి వృషభ తుల రాశికి శుక్రుడు రాశాధిపతి, ఇక్కడ ఉన్నటువంటి మిథున కన్యా రాశులకి బుధుడు రాశాధిపతి. కానీ ఇక్కడ ఉన్నటువంటి కర్కాటక రాశి ఒక్కదానికే చంద్రుడు రాశాధిపతి, ఇక్కడున్న సింహం ఒక్కదానికే సూర్యుడు రాశాధిపతి. సో కొంచెం ప్రీషియస్ అయినటువంటి రాసులు ఏమైనా ఉన్నాయా అంటే అది మొట్టమొదలు సింహం, రెండు కర్కాటకం. మాకు గురువులు నేర్పించేటప్పుడు ఎలా చెప్పారనంటే ఈ యొక్క సింహరాశిని రాజుగా, ఈ యొక్క కర్కాటక రాశిని మంత్రిగా లేదా రాణిగా ఉద్దేశి ఉద్దేశిత పూర్వకంగా చెప్పారు. అయితే చంద్రుడు ఈ యొక్క రాశ్యాధిపతిగా ఉన్న కారణం చేత కర్కాటక రాశి వారికి అసలు చంద్రుడు ఇప్పుడు సాధారణంగా ఏంటంటే చంద్రుడు ఎప్పుడు కూడా మూవ్ అవుతూ ఉంటాడు, ఒక చోట నిలకడగా ఉండడు. ఆయన గాలి ఎలా ఉంటుంది, ఉదాహరణకు గాలి మంచి మల్లెపూల మించి వెళ్ళింది అనుకోండి, ఆ గాలంతా పరిమళంతో వస్తుంది. ఒక జుభుప్సాకరమైనటువంటి ఒక చెడు గ్రంథమైనటువంటి వాసనతో ఉన్నటువంటి దాన్ని మించి వచ్చింది అనుకోండి, అప్పుడు చెడ్డ వాసనే వస్తుంది. అలా చంద్రుడు రాశాధిపతిగా ఉన్నటువంటి కర్కాటక రాశి వారు కూడా కొంచెం చపలచిత్తంగా ఉంటారు, స్థిరంగా ఉండరు. అందుకే చంద్రుడు అమృతకారకుడు అని అంటారు. ఇప్పుడు మెడిసిన్ అనేటువంటిది ఎవరి ఒంటికి వెళ్తే ఆ ప్రకారంగా అది పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి అది మీ పర్సనల్ జాతకాన్ని బేస్ చేసుకునే చంద్రుడు పనిచేయడం అనేటువంటిది స్టార్ట్ చేస్తాడు.
మీ వివాహ సమయంలో, పుట్టిన సమయంలో కూడా లగ్నం నుంచి చంద్రుడు ఎక్కడున్నాడు అనే దాన్ని ప్రామాణికంగా తీసుకొని ముహూర్తాన్ని నిర్ణయిస్తారు. అంత గొప్ప రాశి ఏదైనా ఉంది అంటే అది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి పన్నెండవ ఇంట గురువు. గురువు ఎప్పుడు కూడా మంత్రికి కానీ రాణికి కానీ అద్భుతమే చేస్తాడు. కాబట్టి ఖర్చులో ఉన్నటువంటి ఈ యొక్క ఖర్చు కారకమైనటువంటి ఇంట్లో ఉన్నటువంటి గురువు ఎప్పుడూ కర్కాటక రాశి వారికి ఇబ్బంది పెట్టడు. ఖర్చు పెట్టించినా మంచి ప్రొడక్టివిటీ మీద ఖర్చు పెట్టిస్తాడు. పిల్లల చదువుకో, ఒక బండికో, ఒక ఇంటికో, ఒక బంగారానికో ఖర్చు పెడతారు. రేపటి నాడు మళ్ళీ మీరు దాన్ని రీక్యాష్ చేసుకోవచ్చు. రెండవ స్థానంలో శుక్రుడు, కేతువు. రెండవ స్థానం అంటేనే ఫినాన్షియల్ స్టేటస్, మీ యొక్క ఫినాన్షియల్ వర్క్స్, పనులు, మీరు చేసేటువంటి అన్ని రకాలైనటువంటి మీ స్టేటస్ని చూయించుకునే విధంగా మీరు చేసుకునేటువంటి వాటి కారణం. అందులో ముఖ్యంగా శుక్రుడున్న కారణం చేత భార్య భర్త ఇద్దరికి యొక్క ఖర్చుల వల్ల అన్నిటికీ కూడా సంబంధించి మీ ఫైనాన్షియల్ స్టేటస్ అనేది ఆధారపడి ఉంటుంది. మీరు కాస్త సేవింగ్ మోడ్లో ఉన్నారనుకోండి, ఆబ్వియస్గా మీకు ఖచ్చితంగా మంచే జరుగుతుంది. అంటే సేవింగ్సే ఎక్కువగా జరుగుతాయి. అందులో ప్రత్యేకంగా రెండవ స్థానంలో కేతుగ్రహ సంచారం కూడా ఉంది. కేతు ఎప్పుడు కూడా ఏం చేస్తాడండి అని అంటే, మీకున్నటువంటి రాష్ట్రాధిపతి కేతువుకి ఎవరంటే చిత్రగుప్తుడు. ఆయన accounting department, chartered accountant department, finance department వాళ్ళు అందరికీ కూడా బాగు చేస్తాడు. ముఖ్యంగా బ్యాంక్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళకి ఈ కాలం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మూడవ స్థానంలో సూర్యగ్రహ సంచారం. మూడవ ఇల్లు అంటే ద్వితీయాధిపతి తృతీయంలో ఉన్నాడు. దానివల్ల ఏమవుతుంది అని అంటే ప్రాపర్ కమ్యూనికేషన్లో ఉంటాడు, చాలా బాగుంటుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సూర్యుడు కూడా ఉన్నటువంటి ప్లేస్ చాలా మంచిది. మీ కమ్యూనికేషన్ రిలేటెడ్ ఇష్యూస్లో కానీ ఏవైనా సరే ప్రత్యేకమైనటువంటి సందర్భాలు మీరు ఎదురు చూస్తూ ఉంటే కూడా వాటన్నిటికీ కూడా చాలా అద్భుతంగా ఉండేటువంటి కాలము. అలాగే ఈ యొక్క నాలుగవ స్థానంలో బుధుడు, కుజుడు. ఇంట్లో ఉన్నటువంటి వారికి ఏదైనా ఆరోగ్య సమస్యలు కాస్త మిన్నుగా ఉండే అవకాశం ఉంది. సో మీరు కాస్త ఆలోచించి ప్రశాంతంగా ఉండండి. అనవసరంగా ఎందుకు హాస్పిటల్కి వెళ్ళాలి, చిన్న ఇబ్బందే కదా అని నెగ్లెక్ట్ అస్సలు చేయకూడదు, బాగా గుర్తుంచుకోండి. ఇక బుధుడు కూడా నాలుగవ స్థానంలో ఉండడం వలన మీకున్నటువంటి వ్యాపార సంబంధితమైనటువంటి విషయాలు కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యుల యొక్క తోడ్పాటుతో, సహాయంతో అద్భుతంగా నడుస్తుంది. ఎనిమిదవ స్థానంలో రాహుగ్రహ సంచారం. ఎయిత్ హౌస్ లో రాహు ఎప్పుడూ కూడా విపరీత చేష్టలే చేస్తాడు. వాస్తవంగా ఎయిత్ హౌస్ దేనికండి అని అంటే మనకు ఎయిత్ హౌస్ ప్రాపర్గా పరివర్తన అంటారు.
నా నేను మారాలనుకుంటున్నానండి పూర్తిగా అని ఎవరన్నా అన్నారనుకోండి, వెరీ గుడ్ అంటామా? అదే స్నేహితులు కొంతమంది ఉంటారు, అరే నేను ఇప్పటి నుంచి నాకున్న చెడ్డ అలవాట్లన్నీ మానేస్తాను రా, నేను సిగరెట్ తాగను, మందు తాగను అని అంటే వెంటనే ఉన్న స్నేహితులు మంచివాడు ఉంటే వెరీ గుడ్ రా, చాలా మంచి పని అసలు అని అంటాడు. అదే కనుక ఉన్న స్నేహితుడు ఇంకొక రకంగా అంటే ఊరుకో అన్ని మానేసిగా బతికెందుకురా అంటాడు. సో చూడండి, బాగుపడదాం అని చెప్పి స్నేహితుడి దగ్గరికి వెళ్తే వాడిని బాగు చేయకుండా ఇంకా దుర్భిక్షమైనటువంటి స్థితికి తీసుకెళ్తున్నాడంటే అసలు వాడు స్నేహితుడే కాదు. మీరు ఎప్పుడన్నా మీ స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఇలా చెప్పండి, అరే నాకున్నటువంటి చెడ్డ అలవాట్లు అన్నీ మానేస్తాను, నేను బాగుపడాలనుకుంటున్నా అని చెప్పారనుకోండి, అరే ఓకే రా, మంచి పని రా బాబు, రేపటి నుంచి మేము ఎప్పుడన్నా అలాంటి స్మోకింగ్ డ్రింకింగ్ చేస్తే నిన్ను పిలవం, కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే కూడా అయిపోయిన తర్వాత నువ్వు రా అన్నాడు అనుకోండి, వాడు నిజంగా చెడ్డ అలవాట్లున్నా మంచి స్నేహితుడు అని అర్థం. అలా కాకుండా విపరీతమైనటువంటి మాటలు మాట్లాడి ఇంకా మిమ్మల్ని సిగ్గు లేదా, శరం లేదా, అసలు నువ్వు మగవాడివేనా, ఇవన్నీ మానేసేవాడన్నా అసలు ఉంటాడా అని అంటే వాడంత దరిద్రుడు ఇంకోటి లేడు, వాడిని కట్ చేసి పడేయండి. సో రాహు ఎప్పుడైతే ఈ ప్లేస్లో ఉంటాడో అలాంటి స్నేహితులే మీ పక్కన ఉంటారు, అలాంటి వాళ్ళు మిమ్మల్ని ఇంకా రెచ్చగొడతారు. మీరు వదిలేసి ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఇంకా ఇంకా ఎక్కువ చేస్తారు. సో అది మంచిది కాదు. వాళ్ళు ఎవరన్నా అలా అన్నా మీరు మాత్రం మీ మంచి ఆలోచన వైపే అడుగులు వేయండి. తొమ్మిదవ స్థానంలో శనిగ్రహ సంచారం చేయడం వలన నైన్త్ హౌస్ దూర ప్రాంతాలు ప్రయాణం చేయడానికి దోహదపడుతూ ఉంటుంది. అయితే మీ దూర ప్రాంతాల ప్రయాణంలో భాగంగా దెబ్బలు తగలడం కానీ, కింద పడడం కానీ, ఏదైనా కాస్త భయం భయపడేటువంటి పనులు ఏమైనా జరిగే అవకాశం అధికంగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా గోచార రీత్యా ఉన్నటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మనం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నాం. ఎందుకండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు, అమ్మో అన్ని డబ్బులా మేము కట్టాలా అని అన్న వాళ్ళు కూడా ఉన్నారు పాపం. సరే, నిజంగా చెప్పాలనంటే ఇంత డబ్బులు తీసుకోవడానికి కారణం మేము అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఇస్తాం కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు జాతకం అంతా పీడిఎఫ్లో ఇచ్చి ఒక జ్వాలాముఖి మాల ఇచ్చి వాళ్ళతో డీటెయిల్డ్గా నేను మాట్లాడతాను. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ చేయాలి, ఏ మంత్రం చదవాలి, ఎలాంటి మంత్రపఠనం చేసి దీపారాధన చేస్తే మంచిదనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా గోచార రీత్యా మనకు అన్ని విషయాలు కూడా అంటే గ్రహ సంచారాన్ని బట్టి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఒక రెండు మంత్రాలు ప్రతి నెల మీ దాకా నేను ఒక రెండు మంత్రాలు తీసుకొచ్చి దాన్ని సాధన చేయమని చెప్తున్నాను. దాన్ని మీరు జపతీర్థంగా ఎలా మార్చుకోవాలో చెబుతున్నాను. ఈ నెల ప్రత్యేకంగా ఉన్నటువంటి కాలం మార్పులు జరిగిన కారణం చేత, వర్షాలు అధికంగా ఉన్న చేత చాలా మందికి ఆరోగ్య సమస్యలు, అంటే చిన్న పిల్లలకి వృద్ధులకి ఏదైనా అయితే మన ఇంట్లో అందరం కూడా ఇబ్బంది పడతాం. కాబట్టి వీలైనంత వరకు మనం అంటే తట్టుకుంటాం, వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి వీలైనంత వరకు ఈ మంత్రం పైన ఉన్న మంత్రాన్ని నిత్యము పదకొండు మార్లు చదవడం వల్ల చాలా మంచిది. ధన్వంతరి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ధన్వంతరి అమృత కలశం పట్టుకొని విశేషంగా మనకున్నటువంటి కష్టములని కడతీర్చేటువంటి వాడు. నిత్యము కూడా ఈ యొక్క మంత్రం మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం కానీ డిస్ప్లే చేయడం కానీ ఛానల్ వాళ్ళు చేస్తారు. మరొకసారి చూడండి, ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఈ మంత్రాన్ని నిత్యం పదకొండు మార్లు చదివితే ఆరోగ్య సమస్యలు ఎవరికున్నా తీరుతాయి. ఇవి కాకుండా ఇంకేమిటండి ప్రాబ్లమ్స్ ఉన్నవి మనకు? ఏమిటంటే ధనం, సంపద పెరగట్లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు రావట్లేదు. గతంలో మనము కుబేర మంత్రం గురించి చెప్పాము. ఆ మంత్రానికి నియమం ఉంటుంది, ఉత్తరం వైపు తిరిగి కనురెప్పం కొట్టకుండా మూడు సార్లు చదవాలని. ఈ మంత్రానికి అదేం లేదు. ఇంకొక మంత్రం ఉంది, విశేషంగా రుణ బాధలు పోయి సంపద పెరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీ ఓం గణపతయే నమః. మరొకసారి మీ అందరి కోసం ఓం శ్రీం గం రుణహస్తయే గం శ్రీం ఓం గణపతయే నమః అన్న మంత్రాన్ని నిత్యము కూడా నూట ఎనిమిది సార్లు చదవండి. అంటే డబ్బులు కావాలి కాబట్టి శ్రద్ధగా నూట ఎనిమిది సార్లు చదవండి, ఖచ్చితంగా మీకు ధనం చేకూరుతుంది. ఇంకా చాలామంది కొన్ని సమస్యలకు జాతకం మొత్తానికి డబ్బులు కట్టించాలా మేము అని అడుగుతున్నారు. కొన్ని సమస్యలు ఎలా ఉన్నాయంటే, భర్త వేరే ఎవరి మాయలోనో పడి ఇబ్బంది పడుతున్నాడండి, లేదు భర్త ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరో అతనికి ఏదో మాయ చేశారు, ఇబ్బంది పడు పెడుతున్నారు, అన్ని వాళ్ళ మాటలు విని మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు, మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. లేదు తన భార్య తన తన తల్లిదండ్రుల మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందన్న వాళ్ళు కొంతమంది. వీళ్ళందరి కోసం ప్రత్యేకంగా ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రము ఏమిటి అనేది కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఒక రకంగా ఒక వాళ్ళు మీకు మంచి పద్ధతిలో వశమయ్యేటువంటి మంత్రం, వశీకరణ మంత్రం. ఆ మంత్రానికి కాను ఇంత రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం ఉండదు, సాధారణమైనటువంటి ఛార్జ్ చేసుకుంటాను. అవి తీసుకొని మీకు ఆ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రం నిత్యము కూడా ఎవరి గురించి అయితే మీరు తపిస్తూ ఉన్నారో, ఎవరి గురించి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో వాళ్ళ కోసం మీరు ఆ మంత్రాన్ని పఠనం చేయండి, ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళ గురించి ఇప్పటివరకు మనం చెప్పాం. దయచేసి అందరూ ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కాస్త మీరు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. లైక్ చేయట్లేదు, వీడియో కంటెంట్ బాగుంది కదా అని చెప్పి చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇవి చేయడం వల్ల ఏంటంటే మాలాంటి వాళ్ళకి, ఛానల్ వాళ్ళు నడుపుతున్నటువంటి ఛానల్ వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది కానీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే కొంతమందికి షేర్ చేయండి. ప్రత్యేకమైన ఇబ్బందులతో ఇందాక నేను చెప్పినట్టుగా ఎవరైనా భర్త భార్య వాళ్ళు వాళ్ళ మాట వినకుండా అనవసరంగా మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ వల్ల వేరే వాళ్ళ వైపు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దాకా రావాలి అంటే ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్తాను, దాని గురించి కాల్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.